అంటే కింది పెట్టు.
ఇంకా కొంచెం కిందకు.
ఏంది రే ఉన్ని ఉన్ని ఉన్ని.
ఏంది రేయాన్స్? కింద ఉందా?
బాగుంది, బాగుంది.
ఏంది పడుతుంది?
ఏంది రేయాన్స్?
అదో ఇప్పుడు ఇది ఈ బాల్ మీద పెట్టు. కింద పడిందా? నేను చేస్తున్నా.
రెడ్ ఉంది సేమ్, అది ఇది రెడ్ రెడ్.
అవురా.
కనపడుకున్నాడు పాపం మన రేంజ్.
రేయాంష్ కనిపిస్తున్నాడు, బాలు పైకి ఉంది.
ఇట్లా ఇట్లా ఇట్లా.
ఏ జరుగురా.
లా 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 లా.
లా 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 లా. లా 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 లా.
ఇటు ఇటే తిరుగురా, ఇటు ఇటు.
లా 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 లా.
నీ తిక్కనాయన.
Hey, jumping, jump.
ఆడ పొరక తీపోరా.
మా ఫ్రెండ్కి అయితే కొంచెం అదే పొరకా ఉందండి, వీడియో అవుతుంది.
పొరక తీపోరా.
పొరకైపోయాం ఫ్రెండ్స్.
చాలే మేడం, చాలు. గుర్తు రాకుంది.
Twinkle star.
అనగా ఒక రాజు ఉంటాడు. ఆ రాజుకి ముగ్గురు పిల్లలు ఉంటారు. ముగ్గురు. ఒకసారి చేపలు పట్టడానికి పట్టే ఒక చేప ఎండలేదంట. అంటే వచ్చిన నాది మర్చిపోయినా.
సగం కథ చెప్పి సగం కథ చెప్పకుండా ఏంటిది?
నువ్వే అది చెప్పరా. నా పేరు నల్లచి.
నా పేరు నల్ల చీమ.
మా అమ్మమ్మ పేరు ఎర్రహీమ.
మా అమ్మమ్మ పేరు ఎర్రసీమ. ఎర్రసీమ, నీ సెల్లరాంది ఎర్రసీమ, ఎర్రసీమ.
చెప్పండి.
రారా, నువ్వు కూడా రారా.
నా పేరు నల్లచీమ, మా అమ్మమ్మ పేరు ఎర్రచీమ, మా తాత పేరు గంచీమ, గండుచీమ,
నల్ల చీమ, మా అమ్మమ్మ ఎర్రచీమ, మా తాత పేరు మా తాత పేరు గడిచీమలు.
గండుచీమ. మా వీడియోస్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కాదు, మా వినాయకుడు పెద్దోడు. మా వినాయకుడికి తొండం ఉంటుంది. తొండం లేని వినాయకుడా? ఎట్లుంటాడురా? మా వినాయకుడికి చెవులు ఉంటాయి ఇట్లా. మా వినాయకుడికి కిరీటం ఉంటుంది.
Dimple cheese.
Dimple chin.
Dimple cheese ఇది.
Dimple teeth.
Dimple cheese, dimple cheese.
Next.
Peel peel.
ఇంకా రాదులే.
Curly hair.
Curly hair.
ఇది కర్లీ హెయిర్.
కర్లీ. ఏ ఏంటది అంత పైకి?